నమస్తే, welcome to Star Struck. మనతో ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, రేపు పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి విశిష్టత చెప్పి ఆ రోజున అందరూ ఎలా వినియోగించుకుంటే అందరికీ మంచి జరుగుతుంది. పర్టికులర్గా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఈ పౌర్ణమిని వినియోగించుకుని ఏమన్నా క్లియర్ చేసుకునే అవకాశం ఉందా?
పౌర్ణమి అమావాస్యలు అంటే ఎప్పుడు కూడాను no moon day, full moon day. చంద్రుడు అమావాస్య రోజు ఉండడు, పౌర్ణమి రోజు సంపూర్ణంగా చక్కగా ఆయన మాక్సిమం కెపాసిటీలో ఆయన ఉండే రోజే పౌర్ణమి. అయితే పౌర్ణమి రోజు జనరల్గా చాలా మందికి ఇమోషనల్ డిస్బ్యాలెన్సెస్ ఉంటాయండి. అంటే ఒక రకమైన ఇమోషన్స్ ఉంటే ఆ ఇమోషనే పెరగటం, ఒక రకమైన ఇమోషన్ ఉంటే ఆ ఇమోషనే తగ్గడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
ఓకే
అంటే బాగా కోపంగా ఉన్నారనుకోండి, కోపమే పెరుగుతుంది.
ఓకే
బాగా బాధగా ఉన్నారనుకోండి, బాధ పెరుగుతుంది. ఆ రోజు మీరు ఫస్ట్ చేయవలసిన ఫస్ట్ ఇనీషియల్ రెమెడీ ఏ పౌర్ణమికైనా ఏంటంటే మీ ఇమోషనల్ చెక్ చేసుకోండి. ఆనందంగా ఉన్నామా, కోపంగా ఉన్నామా, బాధగా ఉన్నామా, ఎలా ఉన్నాం ఇవాళ రోజు, అది చూసుకోండి.
ఓకే ఓకే.
అది చూసుకున్నట్లయితే బాధగా ఉంటే వెంటనే స్విచ్ ఆన్ చేసేసేయండి మూడ్ని. ఏదో ఒకటి చేసి చేయండి, మీరు ఏం చేసి చేస్తారో నాకు అనవసరం. వెంటనే ఆనందంగా ఉండడానికి కిలో చిప్స్ తింటారా, తినేసేయండి పోండి. తర్వాత జాగింగ్కి వెళ్ళండి. ఓ ఇన్ని స్వీట్లు తింటారా, షుగర్ వేసుకుంటారా నోట్లో, పెరుగు షుగర్ కలిపి తింటారా, you free to do so. Okay, చేసుకోండి. కానీ ఇమోషనల్ డిస్బ్యాలెన్స్ లేకుండా చూసుకోండి.
షాపింగ్ చేసుకోవచ్చా?
ఎందుకు
షాపింగ్ చేసుకోవచ్చు.
అదే అసలు ఏమన్నా పొందుతుందా ఆన్సర్కి, ఏమన్నా
డిస్టర్బ్ చేసి మరీ షాపింగ్ చేసుకోవచ్చు అంటున్నాను. మరి మీరు ఫుడ్ గురించి చెప్పారు, నాకైతే షాపింగ్ ఇష్టం.
ఆటోమేటిక్గా మీకు అది అడిక్షనా, సరే చేసుకోండి.
మరి చేసుకోనా? డబ్బులు కూడా మేడం ఇస్తారు.
ఏది ఇష్టమో అది చేసుకోండి. మీకు మనసుకి ఆహ్లాదం కలిగించేది ఏదైనా ఉంటే వెంటనే స్విచ్ ఆన్ చేసేయండి.
ఎస్.
ఎందుకు చెయ్యాలి, చెయ్యకపోతే ఏమవుతుంది? చంద్రుడు ఏ ఇమోషన్లో అయితే ఆ రోజు ఉంటామో జనరల్గా రమ్మ మనం అందరం ఆ ఇమోషన్ని హైడ్ చేస్తాడు.
ఓకే, అదే కంటిన్యూ అవుతుంది. ఓకే
ఆనందంగా ఉంటే ఆనందాన్ని పెంచుతారు, దుఃఖంగా ఉంటే దుఃఖాన్ని పెంచుతారు. ఆ రోజు ఏడిచి చూడండి, రోజంతా ఏడుస్తారు. ఆ రోజు కోపంగా ఒకరిని తిట్టండి, రోజంతా తిడతారు.
okay
ఆ రోజు బాధగా ఇలా మొహం పెట్టేసుకుని కూర్చోండి, that will continue. ఏం మారదు, నథింగ్ will change. అలాంటివి చేసుకోకుండా చాలా చక్కగా పర్ఫెక్ట్ బ్యాలెన్స్తో ఉండేటట్టు, చాలా పర్ఫెక్ట్గా అన్ని కోఆర్డినేటెడ్ వేలో ఉండేటట్టు చూసుకోండి, సరిపోతుంది, ఇబ్బంది లేదు.
okay okay
అది ఫస్ట్ చెక్ అండి. ఏ పౌర్ణమికైనా మీరు చేయాల్సింది అది.
Okay.
ఈసారి పౌర్ణమి సెప్టెంబర్ 17వ తారీఖు మీకు ఉదయం 11:44 వస్తుంది. సెప్టెంబర్ 18వ తారీఖు ఉదయం 8:05 సుమారు ఆ ప్రాంతాల్లో వెళ్ళిపోతుంది. పౌర్ణమి ఉపవాసాలు చేసే వాళ్ళందరూ కూడా సెప్టెంబర్ 17వ తారీఖు చేసుకోండి. ఎందుకు? పౌర్ణమి అనేది చంద్రుడికి సంబంధించిన పూజ. చంద్రుడు రాత్రిపూటే మనం చూస్తాం కాబట్టి పౌర్ణమి చంద్రుడిని చూసుకుని మీరు ఉపవాసం చేసి ఆయన చూసిన తర్వాత ఆయనకి అర్ఘ్యం ఇచ్చి, వెండి గ్లాసులో నీళ్లు తీసుకుని అర్ఘ్యం ఇచ్చి, ఆయనకి ఏదైనా తీపి పదార్థం పాయసం లాంటిది నివేదించి, ఆ పాయసం లాంటిది నివేదించిన తర్వాత మీరు ఉపవాసాన్ని బ్రేక్ చేస్తారు కాబట్టి 17వ తారీఖు చేయండి.
Okay.
లేదు మేము సత్యనారాయణ స్వామి వ్రతాలు కానివ్వండి, ఉదయం చేసుకునే వ్రతాలు, సన్ రైజ్ తో కూడుకున్న వ్రతాలు చేసుకుంటున్నాము అనుకుంటే 18వ తారీఖు చేసుకోండి.
Okay, simple.
Simple, very simple, no complication.
Okay, <laughs> సింపుల్గా హ్యాపీగా చేసేసుకోవచ్చు.
Okay,
మోస్ట్లీ ఆ రోజంతా హ్యాపీగా ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది.
హ్యాపీగా ఉండేటట్టు చూసుకోండి.
Okay.
Mood switch on చేయండి.
Okay.
ఏదైనా ఆనందంగా ఉండి మీకు ఏదైనా సాంగ్స్ వింటే మీ మూడ్ ఎలివేట్ అవుతుంది అనుకుంటే ఆ సాంగ్స్ పెట్టుకోండి.
Okay.
డిషుమ్ డిషుమ్ ఉండే సినిమాలు చూడొద్దు.
ఓకే.
అంటే సినిమాలు చూడొద్దని నేను అంటున్నానని మిగతా వాళ్ళు ఎవరు నా మీద కక్ష కట్టకండి, సినిమాలు చూసుకోండి. బట్ నో డిషుమ్ డిషుమ్ in the movies. I mean ఆహ్లాదంగా emotional romantic side of movies అటువంటివి చూసుకుంటారు అనుకుంటే అటువంటివి చూసుకోండి. తో అప్పుడు మీకు ఆటోమేటిక్గా మూడ్స్ ఎలివేట్ అవుతాయి అనుకుంటే పర్ఫెక్ట్.
ఓకే, మన ఫీలింగ్ కూడా ఎలా ఉండాలో మేడం చెప్పేసరి హ్యాపీగా ఉండాలి ఆ రోజు. చాయిసెస్ కూడా కొన్ని ఇచ్చారు.
<laughs> Thank you.
Okay ma'am, very nice, thank you.